గత కొన్నేళ్ల క్రితం దేశ రాజధానిలో నిర్భయ ఘటనని తలపించే రీతిలో కలకత్తాలో ఆర్జీ కార్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టరు, ఈ హాస్పిటల్ 1886లో ప్రారంభమైంది. అంత ఫేమస్ మెడికల్ కాలేజీలో మౌమిత అనేటువంటి ట్రైనీ డాక్టర్ మీద జరిగినటువంటి అత్యాచారం, హత్య దేశవ్యాప్తంగా సంచలనమైంది. ఇంత ఘోరమైనటువంటి ఘటననే కాలేజీ యాజమాన్యం కానీ, ఆ రాష్ట్ర ప్రభుత్వం కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మూసేసి మాఫీ చేసేటువంటి చర్య మరింత దుర్మార్గం అని చెప్పి చెప్పదలిచింది. మరి ఆ ఘటన మీద హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయదలిచిందో స్పష్టం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి, నిష్పాక్షికమైనటువంటి ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తేనే ఒళ్ళు జలధరించేటువంటి దేశం కన్నీరు పెట్టేటువంటి ఘటన ఇది. శరీరం మీద ఉండేటువంటి నల్లని మచ్చలు కావచ్చు, విరిగినటువంటి ఎముకలు కావచ్చు, మరి జననాంగం నుంచి కారిన రక్తం కావచ్చు, జననాంగంలో పోగుపడినటువంటి వీర్యం కావచ్చు, మొత్తం ఈ యొక్క ఘటనను చూస్తుంటే అత్యంత జుగుప్సాకరంగా, అత్యంత అతి హేయంగా ఉన్నటువంటి ఘటనని, ఇంత దుర్మార్గమైన ఘటన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేయాలనుకోవడం అనేటువంటి పశ్చిమ బెంగాల్ మమతా ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద నిజాయితీని నిరూపించుకోవాల్సిన ఘటన అని చెప్పి ఈవేళ దేశం అంతా కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందువల్ల ఇలాంటి ఘటనలు నివారించడమే కాదు, జరిగిన ఘటన నిజానిజాలు ప్రజలకి చెప్పి దోషుల్ని శిక్షించకపోతే ఈ ప్రభుత్వాల మీద, ఈ పాలకుల మీద ఈ యొక్క ప్రజలకి నమ్మకం కోల్పోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఇవాళ దేశవ్యాప్తంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, మరి మౌమిత ఈ యొక్క అత్యాచారం, హత్యని ఈ యొక్క నిరసన కార్యక్రమం తీవ్రంగా ఖండిస్తుందని చెప్పి, దోషిని శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
We want justice! We want justice! We want justice! Calcutta మహిళా డాక్టర్ మౌమిత హత్య కేసులో నిందితులను వెంటనే కలకత్తా డాక్టర్ మౌమిత హత్య.
శిక్షించాలి.